Hello hi friends, welcome back to my YouTube channel. Gautam అహల్యని తీసుకుని గుడికి వస్తాడు. అదే సమయంలో అంజలి అదితిని తీసుకుని గుడికి వస్తుంది. అంజలి అదితి మాట్లాడుకుంటుండగా అదిగో అయేష అంటూ అదితికి చూపిస్తుంది అంజలి. అయేష ఎక్కడ అని అడుగుతుంది అదితి. అదిగో నేను గుళ్ళో చూశాను అంటుంది అంజలి. మరి ఏది అని అనడంతో పద ముందుకని అంజలి అదితిని తీసుకుని వెళ్తుంది. ఎక్కడా కనిపించడం లేదే అని అదితి అనడంతో దేవుని ముందు దండం పెట్టుకుంటున్న అహల్యను చూపిస్తుంది అంజలి. అదిగో అయేష అని. అదితి వెళ్ళి వెనక నుంచి భుజం మీద చెయ్యడంతో వెనక్కి తిరిగి చూస్తుంది అహల్య. అహల్యను చూసిన అదితి షాక్ అవుతుంది. అహల్య కూడా అదితిని చూసి షాక్ అవుతుంది. అక్కడే ఉన్న అంజలి అహల్యను చూసి నవ్వుతూ ఉంటుంది.